అందరికీ శరణార్థిగా మీ నర్సన్న రానే వచ్చిండు. ఇలా ఏదైనా ఏమైనా దునియా మీద ఏం జరుగుతుందో బరాబర్ చెప్పుకుందాం. మరి ఆలస్యం ఎందుకురా, పోదాం పరి. ఓ లకమా, ఒంటి ఎద్దు దాసుడా, ఒలపల ఉంటావా దాపడ ఉంటావా అంటే నేను ఎక్కడ ఉండను అన్నట్టుగా సీఎం revanth reddy ఇంతగానం తెలంగాణకు కావలిగాయవయ్యా అని గెలిపిస్తే గద్దెనెక్కిస్తే పక్క రాష్ట్రాలకు పోయి కావలి కాస్తుండట అని ఇక నోరు కొట్టుకుంటున్నారట తెలంగాణ జనాలు. ఏందో ఇందాం పారి.
ఒకరికి ఇగురు కూర ఇష్టము, ఇంకొకరికి పులుసు కూర ఇష్టం అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డికి పక్క రాష్ట్రాల కూరల మీద జీవి గుంజుతుంది అటనులో. ఇంటి దేవుని ఇసిపెట్టి బొల్లెపల్లి దేవునికి బోనం పెట్టినట్టు రేవంత్ వస్తే మా బతుకులు బాగుపడతాయో ఏమో అని అందరము కంకణం కట్టుకొని సీఎంను చేస్తే రేవంత్ను మమ్మల్ని గైల కలిపి పొరుగు రాష్ట్రం కేరళ కాడ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని జోరుగా ప్రచారం చేస్తున్నాడనుల్లా. ఇక ఈ కేరళ రాష్ట్రంలో ప్రచారం అయిపోగానే మళ్ళా ఓ 10 రాష్ట్రాలకు పోయి ప్రచారం చేయాలట. మరి ఇందుకేనా రేవంత్ను సీఎంను చేసి గద్దె మీద గుసబెట్టిందే? ఒళ్ళని మొగనికి తలంబ్రాలు పోసినట్టు మాకు 2023 డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తానని వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటా మళ్ళా ఆగస్టు 15 తారీఖు నాడు చేస్తానని ఊదరగొడుతుండు నిన్నయాల. రైతు బంధు ఆడంగా ఈడంగా 3-4 ఎకరాల వరకు వేసి చేతులు దులుపుకుండు. ఇక చేస్తాము అగ చేస్తాము అని నానబెట్టి నానబెట్టి ఎలక్షన్ల కోడ్ ఉందని ముంగటేస్తుర్రు. ఇదేనా వీళ్ళ తరీకా? ఆడోళ్లకు నెలకు 2500 జాడ పత్త లేకుండా పోయినాయి. ఇక 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితే ఊసే లేకుండా పోయింది. గ్యాస్ సిలిండర్కు 1000 కట్టించుకొని 500 మీ అకౌంట్లలో వేస్తామని ఉత్తబుర్రే చేసిర్రు. పిరీ బస్ అని పెట్టిర్రు. పిరీ బస్ టికెట్ పెడితే ఎవరికి ఫాయిదా అవుతుంది, ఎవరికి సౌలత్ అవుతుంది? సర్కారు నౌకర్దారులకే వస్తందుకు పోతందుకు సౌలత్ అవుతుంది. లక్షల కొద్దిగా జీతాలు తీసుకుంటుర్రు, వాళ్ళకే నయమవుతుంది. మాకేమవుతుంది? మట్టితోటి పోరాడే రైతులం కూలీలం పనిష్ పెట్టి పాటిష్ పెట్టి రోడ్ల పొంట తిరుగుతామా మేము? అమాసకో పున్నానికో పోతే పోతాం గంతే. ఇది ఏం ఉద్దారకమని అనుకొస్తుర్రట ఊర్ల పొంటి జనాలు. ఇక 6 గ్యారెంటీలు 100 రోజులలో అమలు చేస్తాము, అమలు చేసి తీరుతామని ఉట్టి నీటి మూటలే చేసిర్రట. ఇక ఈ రకంగా బొల్లి కూతలు కూసి ఒడ్డు దాటినాక తెప్ప తగలేయడం ఏంది రేవంత్ అని అగ్గి మీద గుగ్గిలం అవుతుర్రట నుల్లా ఆ ఊర్ల పొంటి జనాలు. పని పాత్ర పెట్టి ఏదో జాతర పెట్టినట్టు పక్క రాష్ట్రాలలో ఏముంది రేవంత్కు? వెనుకటికి మాజీ సీఎం కేసీఆర్ సారు కూడా గిట్టనే తెలంగాణ రైతుల్ని ఇచ్చిపెట్టి పంజాబ్ హర్యానా రాష్ట్రాలకు పోయి అక్కడ రైతులకు చెక్కులు వంచిండని అది మనసులో పెట్టుకొని జనాలు మార్పు కోరుకున్నారు. ఇది అర్థం కాలేదా, అర్థం అయితలేదా రేవంత్కు? మరి revanth reddy కేసీఆర్ తోవల్లనే ఎందుకు పోతున్నట్టు, మా పానాలను ఎందుకు ఇసుక పెడుతుండు అని తెలంగాణ పబ్లిక్ రేవంత్ మీద మండిపడుతున్నటనుల్లా. చూడాలే మరి రేపు రేపు పార్లమెంటు పండుగలో జనాలు ఎటు మళ్తారో ఏమనుల్లా, కొద్దిగంతనైతే అనుమానం అయితే కొడుతుందుల్లో.
ఆహా, ఏ గూటి చిలుక ఆ గూటి పలుకు అన్నట్టు వామ్మ గీ సామెతకు సరిపోను చక్కదనంగా సరిపోతాడులా మన కేటీఆర్ అన్న. ఎందుకంటే ఇక మరి ఇటు సంచి పోనిస్తలేడు, అటు బుట్టి పోనిస్తలేడు, రెండింట్లో ఇడిపడి ఉన్నాడులా. ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నంటే నాకైతే ముందుగానే సోషల్ మీడియా పోరగాళ్ళు అవుతలేరులో. ఇక చూడు మరి ఏం ఉద్దారకం చేసిండు పెద్ద మనిషి.
అరే రే రే రామన్న, ఎంత పని చేసుకుంటేవేమే, ఎవరి వల్ల చెడ్డ పోయి ఈరన్నా అంటే నోటి వల్ల చెడ్డనోయి పేరన్నా అన్నట్టు ఇగో గీ కేటీ రాములన్న అదే నోటితో హిందువుల గురించి ముస్లింల గురించి ఏం చెప్తుండో ఎనుర్రి ఓసారి.
ఎవరన్నా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు. జై శ్రీరామ్ అనే నినాదం నీకు ఉద్యోగం ఇయ్యదు. ఎవరన్నా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు. జై శ్రీరామ్ అనే నినాదం నీకు ఉద్యోగం ఇయ్యదు.
जैसा हमने कहा था इलेक्शन के दरमियान, हमेशा सेक्युलर रहेंगे, हमेशा आपका साथ रहेंगे। जैसा हमने कहा था इलेक्शन के दरमियान, हमेशा सेक्युलर रहेंगे, हमेशा आपका साथ रहेंगे। जैसा हमने कहा था इलेक्शन के दरमियान, हमेशा सेक्युलर रहेंगे, हमेशा आपका साथ रहेंगे।
హా, ఈనాడులా కేటీఆర్ చెప్పే సెక్యులరిజము జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఎందుకంటుర్రు? హిందువులు జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, ఉద్యోగం వస్తుందా అన్నోడు మరి మసీదులకు వెళ్ళి ముస్లింల దగ్గర ఎంత రామ చక్కని చిలక పలుకులు పలికిండో విన్నారు కదా. ఇగో గిది కేటీఆర్ అసలైన నిజ స్వరూపం అని కేటీఆర్ను గుండుక పురాణం పెట్టి అరుచుకుంటున్నారనుల్లా నెటిజన్లు హిందువులు. ఇక రాను రాను ఈ పంచాయతీ మరి ఏడికి దారి తీస్తుందో ఏమో పో.
ఇక మరి రామాయణం కథ ఎట్లా ఉంటుందంటే మన నాయనమ్మను మన అమ్మమ్మను ఇక మరి గిడిగిడి సంగతి ఈ రకంగా అని పొందు వార్చి చెప్తే మనకు అర్థమవుతుంది. కానీ ఇవాళ శ్రీరామనవమి పండుగ గోలిగా వామ్మ గీ పొడపొరగాళ్ళు ఏం ఉద్దారకం చేసిరంటే చిన్న సన్నగా లేదురా వీళ్ళ ఉపాయము మంచిగా ఉంది, అచ్చు గుద్దినట్టే రామాయణాన్ని దింపేసిర్రులా చూడురి. కాకపోతే
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామ కదిలి రావయ్య కళ్యాణ రామ. ఆహాహాహాహా, చూస్తున్నారు లాగి బుడ పొరగాళ్ళు. రాముడు సీత లక్ష్మణుడు రావణాసురుడు ఏషాలేసి జగిత్యాలలో రామాయణం ప్రదర్శనతోటి మంది కండ్లను మలుపుకుర్రుల్లా. ఆనాడు రావణుడు సీతమ్మను ఎత్తుకపోయి లంకలో దాచిపెడితే ఇక హనుమంతుడు జాడబట్టి రాముని ఉంగరం చూపించి ఇద్దరిని కలగలిపి ఆఖరికి రావణుణ్ణి రాముల వారు చంపినట్టుగా భలే అద్భుతంగా చేసిర్రుల్లా ఈ బుడ్డ పోరగాళ్ళు. శ్రీరామనవమి పండుగ గోలిగా ఎంత ముద్దుగా చేసి పోరగాళ్ళు.
పోనీ పాడైపోను గారా గీ బుడ్డబూజి పాటకు మరి కేసీరావు సారు ముఖం ఎక్కడ పెట్టుకుంటాడో ఏం కథ కానీ మొత్తానికైతే ఆగానికి వచ్చిందిరా కథ. ఎందుకంటే మరి ఈ బుడ్డబూజి పాట గుండె మీద గుద్దినట్టే పాడిందుల్లా. ఇక కాకపోతే ఇనూరి మీరు కూడా.
ఓని పాడైపోను గారా, ఇప్పటికే అసెంబ్లీ ఎలక్షన్లలో కారుకు టక్కరయ్యి ఉల్టపల్టా అయ్యి కింద పడేసరికి ఈ కారును ఎట్లా లేపాలే, పార్లమెంటు ఎలక్షన్లలో ఎట్లా ఉరికియాలే అని పాపం కేసీఆర్ సారు పొలం బాట కార్యక్రమాలు పెట్టి చేతనై చేతగాక ఇక ఎండల ఇడిబడి ఇడిబడి బుక్కెడు బుక్కెడు నీళ్లు తాగుకుంటా పార్లమెంటు ఎలక్షన్లలోనైనా పతార చూపించి రేవంత్ను బీజేపీలోకి పోతాడు అనుకుంటా బదనాం చేసుకుంటా ప్రభుత్వం పడిపోతుంది అనుకుంటా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణలో ఒకటే అని అనుకుంటా రోజు బహిరంగ సభలు పెట్టి రైతుల రాజకీయం ముంగటేసుకొని ఓట్లు అడుగుతుంటే ఇగో ఈ బుడ్డబుజ్జి చల్లగుండా అబ్బా ఈ బుడ్డబుజ్జి పాట ప్రతి రైతన్న గుండెని దాక్కుంటా జనాల ఆలోచనను మార్చేస్తున్నాడు నుల్లా. ఇక చూడు ఎట్లా ఉందో పాట.
మీరు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు మా బతుకు బాట చెప్పినప్పుడు సీమాంధ్ర కుట్రలన్నీ చెప్పినప్పుడు దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి, దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి. మీ మాటలు కోటలు దాటే మాకు పూట గడవదాయే, మా మనసులున్న మాట వింటారా ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా దొరగారు మీరు.
ఓ దేవుడా, ఏకులేని ఆరాటం మొగడు లేని పోరాటం అనుకుంటే నీ బుడ్డబుజ్జి చల్లకుండా ఈ బుడ్డబుజ్జితోటి కేసీఆర్ సారుకు యమధర్మరాజు పోరాటం అయిపోయిందిగా. యమధర్మరాజు వాళ్ళే అడ్డం పడి మరి ఇక పార్లమెంట్ ఎలక్షన్లలో ఓట్లు మొత్తం మలుపుతట్టే ఉంది పోరి ఈ పాటతోటి.
ఇక మరి మంది అందరూ ఊర్ల పంచి కాళ్ళకు గిరికలు కట్టుకొని తిరుక్కుంటా రాజకీయం చేసుకుంటా ఓటు అడుక్కుంటుంటే వామ్మో ఏపీలో మన అంబటి సారు ఎంత ముద్దుగా చేస్తున్న ప్రచారం అంటే వామ్మో కొత్తగా ఉంది చూడురి.
Tea Ambati Ambati tea, tea Ambati Ambati, Ambati tea, tea Ambati. అరే రే ఏంది ఇది గందరగోళము, తిక్కడ పక్కడ అవుతుర్రా జనాలు ఈ ముచ్చట ఇని. మరి గట్ల ఉంది కథ. అంబటి అంబటి అంటే గుర్తుపట్టిరా? అంబటి ఇక మరి ఏపీ పెద్ద మనిషి. ఇక తీరా ఎలక్షన్ల ముందర సత్తెనపల్లి కాడ అంబటి పెద్ద మనిషి ఏం చేసుకొచ్చిండంటే ఛాయా గిలాసుల మీద వైసీపీ పార్టీ లోగోలు, వైసీపీ పార్టీ లీడర్లను ఇక మరి పెద్ద మనిషి జగన్ను ఈ రకంగా ఛాయ్ గిలాసుల మీద కొట్టించి ఇగో గిట్ల ప్రచారం చేసుకుంటున్నాడు నుల్లా. అంటే చూస్తుర్రా ఎంత రామసక్కని ఉపాయం చేసిండో ఈ అంబటి. జనాలు మర్చిపోవద్దు, ఎప్పుడు వాళ్ళ నాలుకల మీద అంబటి పేరు నర్తించాలని సత్తెనపల్లి వయసుగా మొత్తం ఏడు కాడికి నియోజకవర్గం మొత్తం షాపులల్లా ఛాయకొట్లల్లా ఏడ చూసినా ఇగో ఈ గిలాసులే కనబడుతున్నాయి ఆడనుల్లా. అంటే చూడుర్రి మరి ఈ ఎలక్షన్ల కోడ్ ఎక్కడ పోయిందో, అధికారులు ఎడబడినో కానీ మొత్తానికి అయితే అంబటి టీ టీ అంబటి అని మంచి బిరుదు తెచ్చుకుంటుల్లా నిన్యాల.
ఎన్నటికైనా ఎప్పటికైనా పక్కలున్నోడే బల్యం పోటు అవుతాడు అనేది పెద్దల మాట నుండా. ఎన్నటికైనా మన ఆయం పోయం కానీ మన గాయంలో వస్తాడు అనేది మరి ఇది అక్షరాల సత్యం అనుకో. ఎందుకంటే మరి ఈ మాట ఎందుకు చెప్తుందంటే, ఇగో పట్నంలో ఇప్పుడు ఎలక్షన్ల కాక ఎట్లా ఉంది, ఎండ కాక కంటే అగో గా తరీకర ఉంది కాబట్టి ఇప్పుడు రాజకీయ గాలి ఎటు మలుపుతుర్రు, ఏంది ఏం కథ, ఏ జెండాలు మోస్తుర్రు, ఇక ఏం జరుగుతుందో చూడుర్రి పట్నంలో.
ఏమోనుల్లా కొసకు మరి ఈ దేశం ఎక్కడ పోతుందో, ఈ జాతి ఏమవుతుందో, ఈ జనాలు ఏమవుతారో, రాంగ రాంగ ఈ మత కలహాలతోటి మరి రాజ్యంలో ఏం జరగనున్నదో ఏం కథో కానీ మొత్తానికైతే ఎండాకాలం కాక కంటే ఎలక్షన్ల కాక జోరుగా ఉన్నదనుకోవాలి. పాయ్ సచివాలయానికి కూతపెట్టు దూరంలో ఉన్న ఇక చూస్తుర్రా ఎట్లా ఉందో రోడ్ల మీద కథ, పాకిస్తాన్ జెండాల కథ. వామ్మో నీ దండం పెట్టి రాకపోకలకు అంతరాయం కలిగించుకుంటా ఆగమాగం చేసుకుంటా ఇక చూడు రే పాకిస్తాన్ జెండాలు ఎట్లా ఎగురుతున్నాయో. ఇక మరి ఇది చూసినా హిందువులు ఊరుకుంటారు, ఇక ధర్మాన్ని కాపాడాలి, న్యాయాన్ని బతికించాలి. ఇగో ఈ రకంగా ఇక మరి పాత బస్తీలో కొంతమంది మతోన్మతులు ఈ రకంగా తయారయ్యి గిట్ల మన దేశాన్ని నాశనం చేయాలి, భ్రష్టు పట్టించాలని చూస్తుర్రు. ఇక మరి గసంటోళ్ళకు బుద్ధి చెప్పాలి, ధర్మాన్ని కాపాడాలి, ధర్మాన్ని కాపాడే పార్టీకి ఓటేయాలని ఈ రకంగా పిలుపునిస్తుర్రు సోషల్ మీడియా సంగపోళ్ళు. చూడాలి మరి రేపు రేపు మరి ఏమవుతుందో, ఇంకా ఈ పంచాయతీ మరి ఏడికి దారి తీస్తుందో పో.
ఎటులైనా మన వార్తలు ముత్తుకుని రేపు కూడా గిదే యాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, మానక మరవక చూస్తూనే ఉండాలి Mana Telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే, బాయ్.